పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎప్పటికప్పుడు కూడా గతంలో మనం ఎన్నికల ముందు ఏం మాట చెప్పాము అనేటువంటిది ఆయన కూడా ఎప్పటికప్పుడు రిమైండ్ చేసుకుంటూనే ఉన్నాడు. ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూనే ఉన్నాం అనేటువంటి దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నటువంటి లీడర్షిప్ ను కూడా అప్రిషియేట్ చేస్తా ఉన్నాం. ఎక్కడ రాజకీయ ప్రయోజనాలు ఆయన ఆలోచించడం లేదు. ఈ కూటమి బలంగా ఉండాలి అని ఆయన ఆలోచన చేస్తా ఉన్నాడు. ఈ కూటమికి కేంద్రం కూడా బలంగా సపోర్ట్ చేస్తా ఉంది. ఆర్థిక మంత్రిగా రోజు మీ తరఫున పోయి బయట ఇబ్బందులన్నింటినీ అధిగమించి తీసుకొచ్చేవాడిని కాబట్టి నాకు అర్థమవుతుంది ఢిల్లీ ఏ రకంగా సహాయం చేస్తుందని. నిర్మలా సీతారామన్ గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, మనం ఏం అడిగినా కూడా కాదనకుండా ఎట్లా పరిష్కారం చేయాలి. పోలవరానికి అడగగానే డబ్బులు ఇచ్చారు, amaravati కి అడగగానే డబ్బులు ఇచ్చారు, మాకు పాత ఇబ్బందులు ఉన్నాయంటే దానికి ఇచ్చారు. ఇంకా కొన్ని చేయగలుగుతారు, కొన్ని చేయలేరు, అన్ని చేయలేరు. మాక్సిమం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నడుపుతున్నాం. ఒక్క ఓటు మన జీవితాలను ఎంత మార్చింది అనేటువంటి గుర్తు చేస్తూ మనసున్నటువంటి నాయకత్వాన్ని మనం నిలబెట్టుకోవాలని తెలియజేసుకుంటూ రైతులు గాని, మహిళలు గాని, యువకులు గాని మా ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా ఒక్క Chandrababu naidu గారే కాదు, ఆయన నేతృత్వంలో పనిచేసేటువంటి టీం మొత్తం కూడా వేయి పగళ్ళు కష్టపడతామనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.